నమస్తే వెల్కమ్ టు టీవీ నైన్ న్యూస్ వైఎస్ఆర్ కడప జిల్లా కడప నగర పరిధిలో శుక్రవారం నాడు ఉదయం సిపిఎం నేతలు రిమ్స్ అడ్మినిస్ట్రేటర్ రంగస్వామిని కలిసి మౌలిక సమస్యలు పరిష్కరించాలని వినతి పత్రం సమర్పించారు ఈ సందర్భంగా రామ్మోహన్ మాట్లాడుతూ రిమ్స్ లో లిస్టు ఆగిపోవడం ఆపరేషన్ థియేటర్ లో కరెంటు హెచ్చు తగులు రావడం వెంటిలేటర్లు సక్రమంగా పనిచేయకపోవడం మంచినీటి సమస్య ఫైర్ సేఫ్టీ పరికరాలు నీటి పైపుల లీకేజీ దెబ్బతిన్న గోడలను బాగు చేయడం లాంటి సమస్యల్ని స్వచ్ఛంద సంస్థల సహకారంతో ఏర్పాటు చేసిన వాటర్ ట్యాంక్ నిరుపయోగంగా ఉందని వికలాంగుల కోసం కేటాయించిన మరుగుదొడ్లను స్టోర్ రూములుగా వాడుతున్నారని ఇది సరైనది కాదన్నారు కార్యక్రమంలో సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు మనోహర్ జిల్లా కమిటీ సభ్యుడు దత్తగిర్ రెడ్డి నగర కమిటీ సభ్యులు చంద్రారెడ్డి కుమారస్వామి రెడ్డి నరసింహ మధు పాల్గొన్నారు కడప ఇమ్స్లో ఉన్న మౌలిక సమస్యలపై ఈరోజు సంబంధిత అధికారికి కలిసి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది ప్రధానంగా ప్యానల్ బోర్డుని ఐపీలో ఏర్పాటు చేశారు ఈ ఐపీలో ఏర్పాటు చేసినటువంటి ప్యానల్ బోర్డు ఒక ఆరు నెలల క్రితం తీసుకొచ్చి అక్కడ పెట్టారు అది వినియోగంలో లేదు అది వినియోగంలోకి తీసుకురావడం వల్ల కరెంటు అంతరాయం లేకుండా ఆపరేషన్లకు కానీ కానీ సజావుగా నడిచేలా ఉపయోగపడుతుంది అట్లాంటి పరికరాన్ని తీసుకెళ్తే అక్కడ మూల పెట్టడం సమంజసం కాదని చెప్పి అధికారుల దృష్టికి తీసుకెళ్ళాం వీటితో పాటు ప్రధానంగా మంచి సమస్య కొరత ఉంది తీవ్రంగా ఉంది ఈ మంచి సమస్య పరిష్కారం కావడానికి రెండు మూడు మార్గాలు ఉన్నాయని చెప్పి అధికారులకు చెప్పాం ఒకటి అక్కడ ఉన్నటువంటి దాతల సహకారంతో ఏర్పాటు చేసినటువంటి ట్యాంక్ని పైప్ ఏదో పోయిందని చెప్పి చెప్పారు పోయినటువంటి పైప్ని సనాతనంగా భర్తీ చేసి ఆ ట్యాంకులో నీళ్లు నింపేటటువంటి చర్యలు చేపట్టాలని చెప్పి అధికారులను కోరారు వీటితో పాటు మౌలిక వసతులు చాలా ఇబ్బందికరంగా మారాయి అలాగే లిఫ్ట్ ఒక చోట ఇన్పేషెంట్ వార్డులో లిఫ్ట్ పనిచేయట్లేదు వికలాంగుల మరుగుదొడ్డిని దాన్ని స్టోర్ రూమ్గా మార్చారు ఈ కారణంగా వికలాంగులు తీవ్ర ఇబ్బందులు పడేటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది వాటర్ ట్యాంకులు చాలా అపరిశుభ్రంగా ఉంటున్నాయి కనీసం వారానికి ఒకసారి మూడు రోజులకి ఒకసారి క్లీన్ చేసేటువంటి పరిస్థితి కూడా కనిపించడం లేదు పేషెంట్లు తమ జబ్బుల్ని బాగు చేసుకోవడానికి ఇక్కడికి వస్తే ఇక్కడ కొత్త జబ్బులు వచ్చేటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది ఇంకో ప్రధానమైన సమస్య ఏంటంటే రిమ్స్కి కడప కార్పొరేషన్ నుంచి నూరుకు యాభై వేల గాయలు నీటిని సరఫరా చేస్తామని చెప్పి ఒప్పందం చేసుకున్నారు ఈ ఒప్పందం చేయడానికి కూడా ఒక కారణం ఉంది పాత రిమ్స్ని కార్పొరేషన్ హ్యాండ్ చేశాం కాబట్టి ఈ కొత్త రిమ్స్కి అవసరమైనటువంటి నీటి సరఫరా కార్పొరేషన్ చేసేటటువంటి చర్యల్లో ఒక ఒప్పందం జరిగింది ఆ ఒప్పందం ప్రకారం అవసరమైనటువంటి నీటిని కార్పొరేషన్ అధికారులు సక్రమంగా పంపిణీ చేయలేటువంటి అభిప్రాయం చెప్తున్నారు ఈ సమస్యను కూడా పరిష్కారం చేయాలని చెప్పి మేము అధికారులకు విజ్ఞప్తి చేశాను వీటితో పాటు సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో డాక్టర్ల కొరత ఇబ్బందికరంగా మారింది దాన్ని కూడా భర్తీ చేసేందుకు అవసరమైన చర్యలు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లడానికి ప్రయత్నం చేయమని చెప్పి మేము అధికారులను కోరాం వీటన్నింటినీ పరిష్కారం చేయడానికి అవసరమైనటువంటి నిధులని రాష్ట్ర ప్రభుత్వం కేటాయించాల్సిన అవసరం జిల్లా కలెక్టర్ గారు ఎమ్మెల్యే చొరవ తీసుకుని ఈ ఏవైతే మౌలిక సమస్యలు ఉన్నాయో వాటిన్నింటినీ పరిష్కారం తీసుకువలసినటువంటి చర్యలు తక్షణమే తీసుకునేలా నిధులు కేటాయించాలని చెప్పి ఎమ్మెల్యే గారిని మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం ఈ సమస్యలన్నీ పరిష్కారం చేసేందుకు హెచ్డిఎస్లో మీటింగ్లో కూడా చర్చ పెట్టారు అక్కడ హాస్పిటల్ నిధులు రాబట్టి దీన్ని అర్థం చేసేందుకోసం చర్యలు చేపట్టాలని చెప్పి సిపిఎం పార్టీగా మేము అధికారులని విజ్ఞప్తి చేసాం వాళ్ళు సానుకూలంగా స్పందించారు సమస్య పరిష్కారానికి కృషి చేస్తామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది